So welcome back to Halchal Boys 08. So Jyothi challenge. SN పిలుచుకోరా పో.
నేను అట్టుకుంటే.
నేనైతే కారం పొడి కలిపిన జ్యోతి చేస్తాను.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం.
మా జ్యోతి మా మోషాడు వస్తాడు. వాళ్ళు వచ్చినాక ఈ కారం పొడి ఉన్నదా అలా తీరుతా. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసేసి ఎంజాయ్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఎన్ని నుంచి అది?
వాడి ముందు అయితే నేనే విన్నర్ అవుతా అనుకో.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
వాడి ముందు అయితే నేనే విన్నర్ అవుతా అనుకో.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మోషే, ఇదిగో.
నువ్వు కూడా.
ఎవరు ఫస్ట్ తింటారో 10 రూపాయలు నీకు సమోసా ఇప్పిస్తా. ఫస్ట్ తింటే అనా నీకు 10 రూపాయలు ఇస్తా.
ఫస్ట్ తింటే.
నమ్మవా?
నువ్వు తింటే కూడా
ఏం వద్దు, 10 రూపాయలు.
వీడియో కోసం ఏమన్నా చేస్తాను. పట్టుకో, 10 రూపాయలు ఇంకో 90 రూపాయలు ఇవ్వాలి. ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళు.
పోయే.
ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళు. ఆ, ఓకే,
మీరే తీయండి.
నోడేరు.
ఏదో తేడాగా ఉందేంటి?
బయటికి ఉంచకుండా మంచిగా ఇద్దరు ఒకేసారి ఏ, నోరు పెద్దది.
పిల్లల నోరు ముందే.
తినరా. తిను. తిను. తినరా అంటే.
మండుతున్నట్టుంది.
ఎట్లుందిరా? తినరా తినరా.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
తెలుసు, మీరు తిను తిను అన్నప్పుడే అర్థమైంది.
ఎట్లుంది? 100 రూపాయలు ఓకేనే ఇస్తారా? పైసలు తీసుకోపో.
కారం పెట్టుకొని వచ్చినాయి.
వీడు చూడండి ఎట్లుందిరా. మోషే, నేను నోట్ల నుంచి మాటనే వస్తలేదు. ఏడుస్తుంది.
Flash back.
వాడి ముందు అయితే నేనే విన్నర్ అవుతా అనుకో.
బయటికి రా. 10 రూపాయలు వద్దా కావాలా?
10 రూపాయలు.
ఓ పైసలు.
prank.
మా మోషే కూడా చూడండి. మోషే ఎట్లుంది? తీయ ఉందా, కర్రగా ఉందా, తెల్లగా ఉందా? ఏయ్ ఓరి వారి, ఆగిరా ఆగిరా రే. ఎట్లుంది మోషే, ఎట్లుంది? ఏ చెప్పరా.
కారం ఉందన్న.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ఎంత అయింది? ఎంత అయింది?
ఇంకా బిస్కెట్లే తింటా.
ఎంత అయిందిరా? ఉరుకు తురుకు తురుకు మింగిరి. ఇటు చూడు. ఏ మోషే, ఏయ్ బాత్రూమ్ ఎయిర్. ఎట్లుంది చెప్పు, ఎట్లుంది బిస్కెట్? ఎట్లుంది?
కారం మంట.
మంట అంటే ఎంత మంట? కాళ్ళు ఒక్కతానా నిలుస్తలేవా? ఊడుగుతున్నావు.
కారంకి
చెప్పు.
కారంకి తట్టుకోలేకపోతున్నాను చెప్పే.
ఏమే?
కారం అవుతుందన్న ఫుల్. బిస్కెట్లో కారం పెడతారా?
బిస్కెట్లా కారం ఎవరు పెట్టరు, నేను పెడతా.
పెట్టి తినేసినాం అనమాట.
ఇక ఈమెకైతే ముందే తెలుసు కారం పెడతాను ఈమె.
What a beautiful face sir. China face sir ఇది. జపాన్ కళ్ళు, నేపాల్ ముక్కు.
చూసి చూడరే, దెయ్యంలాగా ఉన్నది, భయపడతారు మీరు.
నేను కూడా వేస్తా, అట్లా కాదు వేరేలాగా వేస్తా.
పని అయితే అయిపోయింది. ఎట్లుంది జ్యోతి?
కమ్మాది.
కమ్మ ఉందా? నెక్స్ట్ సారి గట్టిగా. సో పోతా పోతా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.